Hi guys, welcome back to my YouTube channel.
ఈరోజు మేము చేయబోయే స్వీట్ ఐటెం వచ్చేసి నేతి సున్నుండ. నేతి సున్నుండకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 1 కప్ షుగర్, ఈ కప్తో 2 కప్స్ మినపగుళ్ళు, 1 కప్ నెయ్యి. ఇప్పుడు మనం తీసుకున్న మినపగుళ్ళను వేయించుకుందాం. ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకుందాం. మనకు స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సున్నుండలు చేసుకునేటప్పుడు స్మెల్ వస్తుంది, ఇది వేయించుకునేదానికి ఆ స్మెల్ వచ్చేంత వరకు వేయించుకుంటే చాలు. ఇలా వేయించుకున్న వాటిని చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకుందాం. వేసుకొని వీటిని ఇప్పుడు పొడి చేసుకుందాం. బరగ్గా పట్టుకున్న తర్వాత ఇలా దీంట్లో 1 కప్ షుగర్ వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు మెత్తగా పట్టేసుకుందాం మొత్తం. ఇలా మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక గిన్నెలో తీసుకొని ఇప్పుడు నెయ్యి పోసుకొని ఉండలు చేసుకుందాం. ఇలా నెయ్యి వేసుకొని మొత్తం కలుపుకొని ఉండల్లాగా చేసుకుందాం. ఇలా ఉండల్లాగా చేసుకుందాం పిండి మొత్తాన్ని. నేతి సున్నుండలు అనేది ఈ విధంగా వచ్చినాయండి. పిల్లలు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు కూడా ఈ నేతి సున్నుండలు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చినాయి అనేది కమెంట్ ద్వారా తెలియచేయండి.